పదండి పుస్తకాల జాతరకు. ఉత్తరాది ప్రాంతాలను ఊపిరాడనీయకుండా, దారి కానరాకుండా దట్టంగా కమ్మేసే శీతాకాలం ఏటేటా తెలుగు రాష్ట్రాలకు మాత్రం మంచు పల్లకీల్లో రెండు మంచి పండుగలను మోసుకొస్తుంది. పంచాంగాలు పేర్కొనే పర్వాలు కావివి. ఇవి సాహిత్య ప్రియుల ఎదనలరించే పుస్తకాల జాతరలు, మస్తకాలకు విందులు. తొలుత భాగ్యనగరంలో పురివిప్పుకునే కొత్త కొత్త పుస్తకాల అత్తరు పరిమళాలు కాలపురుషుడికి కొసమెరుపులతో పవళింపు సేవలు చేసి వీడ్కోలు చెబుతాయి. కొత్త ఏడాది ఉదయించగానే విజయవాడకు విస్తరించి సుప్రభాత సుగంధాలతో స్వాగత వచనాలు పలుకుతాయి. జనజాతరలలోని రకరకాల రంగుల రాట్నాల మాదిరే పుస్తకాల జాతరలలోనూ బండెనక బండి కట్టినట్లుగా రైలు పెట్టెల్లా స్టాల్స్ కొలువు తీరతాయి. షామియానా గూళ్ళు కాస్త పొత్తపు గూళ్ళు అవుతాయి. కాకుంటే రంగుల రాట్నాలు తామే తిరుగుతాయి. ఇవి జనాన్ని తమ చుట్టూ తిప్పుకొంటాయి. రెండింటా ఉద్వేగం, ఉల్లాసం సమానమే. రంగుల రాట్నం కాలచక్రాన్ని వెనక్కి తిప్పి మనల్ని బాల్యంలోకి నెడుతుంది. పొత్తపు గుడిలో చేరిన కావ్యాలు కవుల కళాల సాయంతో కాలాన్ని వెలిగించి మనల్ని కలల ప్రపంచంలోకి నెడతాయి. జ్ఞాపకాల గుట్టలను తవ్వితీస్తాయి. దేవుడి గుడి ఆత్మ ప్రకాశానికి, పొత్తపు గుడి మానసిక వికాసానికి. దేవాలయాల్లోకి అడుగుపెట్టగానే మధురమైన మంగళవాద్యాలు, కర్పూర హారతులు ఎదురవుతాయి. పొత్తపు గుడిలో నన్నయ్య మొదలు నవ్య తెనుగు కవులెందరో ఎదురొచ్చి ఆత్మీయంగా హత్తుకుంటారు. ప్రబంధ కవులు, పాశ్చాత్య గ్రంథకర్తలు జుగల్బందీలు నిర్వహిస్తారు. జాతి బంధములన్న గొలుసులు జారి సంపదలబ్బెడు అన్న మహాకవి మాటను నిజం చేస్తారు. దేశాల సరిహద్దులు చెరిపేస్తారు. కులమత వర్గ భేదాలను రద్దు చేస్తారు. పొద్దంతా అరచేతిలో తిష్టవేసే అరిష్టాన్నుంచి మన దృష్టిని తమ వైపు ఆకర్షిస్తారు. మెదడుకు సేద తీరుస్తారు. కళ్లకు కాంతినిస్తారు. మంత్ర నగరిలోకి ప్రవేశపెడతారు. అక్కడ ఇంతలు కన్నులుండి దారేదని వెదకెదవదేలా మానవా అంటూ వరూధినులు కవ్విస్తారు. నవపల్లవ కోమల కావ్య కన్యకలు కన్నుగీటుతారు. లేజవరాళ్లు చెక్కిలి మీడుతారు. మరోవైపు నేతన్నల మగ్గాల్లోంచి, రైతన్నల నాగేటి చాళ్ల నుంచి, శ్రామికుల పదును కొడవళ్ల నుంచి, అణిచివేతల్లోంచి, మూల మూలల నుంచి మూలుగులు చెవిని పడతాయి. కావ్యాలు బుద్ధిని ఆకట్టుకుంటే కన్నీళ్లు గుండెను పట్టి ఊపుతాయి. రెండూ చేరి మనిషిని కదుపుతాయి, కుదుపుతాయి. నీకంటూ ఓ మెదడుంది, దానికి కాసింత మేత పెట్టు అని చలం నచ్చజెబుతారు.
చదవడం మానేసిన రోజు నుంచి నువ్వు మరణించడం ఆరంభిస్తావు అని పాబ్లో నెరుడా హెచ్చరిస్తారు. ఆర్తితో ఆత్మీయంగా పొంగి వచ్చే తడి ఆరని తల్లి భాష గుండెను తడుముతుంది. అలనాటి షేక్స్పియర్ మొదలు మొన్న మొన్ననే కన్నుమూసిన గూగివా థియాంగో వరకు ఎందరో పాశ్చాత్యుల నోట ఆంగ్ల భాష విభిన్న సంగీతాన్ని రుచి చూపిస్తుంది. రెండూ తెలిసిన రసజ్ఞుల తీరని దాహం ఆ పడమటి సంగీతానికి పట్టుచీరలను చుట్టబెట్టి దప్పిక తీర్చుకుంటుంది. నా పుస్తకం తమరెంతో ప్రభావితం చేసిందని ఎవరైనా వచ్చి చెబితే నాకు కలిగే ఆనందం, సంతృప్తి నోబెల్కు ఏమీ తీసిపోవు అన్న కవుల చిరకాల వాంఛలను ఆ రసజ్ఞులే తీర్చగలుగుతారు. మంత్రనగరి మహాయాత్రను మనం ముగించే సమయానికి ఆరుద్ర చెప్పినట్లు మనసుకు జ్వరమొస్తుంది, గుబులు జనిస్తుంది, ఆ పుస్తకాలను హత్తుకోవాలన్న కోరిక పుడుతుంది. వాటితో సొంతింట ఓ గదిని ఆలయంగా మార్చి అనునిత్యం ఆరాధిస్తే తప్ప ఆ గుబులు తీరదని అనిపిస్తుంది. చిత్రం ఏమంటే అది మళ్ళీ మళ్ళీ ఆవరించే జ్వరం, కోరుకునే దిగులు. పదండి, మనస్సు మన మాటను ఎప్పుడు వినవచ్చింది కనుక పదండి పుస్తకాల జాతరకు. ధన్యవాదాలు.